జై శ్రీరామ్ అండి. ఇవాళ టాపిక్ ఏంటి అంటే సనాతన ధర్మం గురించి. ఒక bjp పార్టీ, ఒక owasi brothers old city మీద ఒక లేడీని క్యాపబిలిటీ ఉంటుంది అని చెప్పి ఒక లేడీని సెలెక్ట్ చేయడం అనేది చాలా అరుదుగా జరిగే విషయాలు. owasi బ్రదర్స్ ఎలాంటి వాళ్ళు, ఎలా ప్రవర్తిస్తారో, ఎలా ఉంటారో మనందరికీ తెలిసిన విషయమే. ఆఖరికి వాళ్ళు ఇండియాలో కూర్చుని పాకిస్తాన్ని కూడా సపోర్ట్ చేసే లక్షణాలు ఉన్న వ్యక్తులు వాళ్ళు. అలాంటి వ్యక్తుల్ని మనం ఎవరన్నా వాళ్ళ దరిదాపుల్లోకి వెళ్ళాలని కానీ, వాళ్ళ దరిదాపుల్లోకి వెళ్ళి మనం వాళ్ళని ఎదిరించాలని కానీ ఒక హిందువులుగా ఉన్న మనము ధైర్యం చేస్తారు ఆడవాళ్ళు కదా. కొంపల్లి madhavi latha గారు ఇవాళ వెలుగులోకి వచ్చారు. నేను ఒకటే చెప్తానండి, మనము పక్క వాళ్ళతో ఏదైనా గొడవ పెట్టుకుంటేనో లేకపోతే ఎక్కడ ఎవరితోనో బంధువులతో తగాదాలైతేనే మనకెందుకు గొడవలు, ఇంట్లో ఉండు, అలా ఉండు, ఇలా ఉండు అని మన ఆడవాళ్ళని మన ఇంట్లో మగవాళ్ళు కట్టడి చేస్తూ ఉంటారు. సరే, పార్టీలో రాజకీయ నాయకులకి వెళ్తే రాజకీయాల్లో దిగిన తర్వాత ఎవరితోనా పోటీ చేసే సామర్థ్యం లేడీస్ చాలామందిని మనం చూసాము. ప్రాణాలు తెగించి ఎలక్షన్లో పోటీ చేయటం కూడా మనం అన్ని చోట్ల చూస్తూనే ఉన్నాం. కానీ ఒక హిందువు అయి ఉండి కొంపల్లి madhavi latha గారు ఒక owasi బ్రదర్స్ మీద 40 ఇయర్స్ నుంచి చరిత్ర సృష్టించిన వాళ్ళని ఎదుర్కోవడం అంటే అది ఎంత సాహసోపేతంగా ఉంది అంటే, నాకు ఆవిడ గెలుస్తారా అవతల ఆ బ్రదర్స్ గెలుస్తారా అని చెప్పి దానికంటే కూడా ఓల్డ్ సిటీ మీద పోరాటం అంటే చార్మినారు మీద జరుగుతున్న అక్రమాలు, అక్కడ జరుగుతున్న ఓల్డ్ సిటీలో జరుగుతున్న దాన్ని ఏమంటారండి, డెవలప్మెంట్ లేదు అని చెప్పి ఆవిడ ఆ ఉద్యమాన్ని బయటకు తీసుకొచ్చి ఓల్డ్ సిటీ అని పేరున్నందుకు అది ఎప్పటికీ డెవలప్ కాకుండా అలా ఓల్డ్ సిటీగానే మిగిలిపోతుంది. హైదరాబాద్ అంటే ఎంతసేపు మనం ఆ పెద్ద పెద్ద మెట్రో ట్రైన్స్, పెద్ద పెద్ద ప్రాజెక్టులు, పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయి. కానీ ఓల్డ్ సిటీ వైపు చూసి ఆ లైన్లో నడిచిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఓల్డ్ సిటీలో ఎలాంటి డ్రైనేజీలు ఉంటాయో మీకు తెలుసా? ఎలాంటి చెత్త కుప్పలు ఉంటాయో మీకు తెలుసా? అలాంటివన్నీ నేను దగ్గరుండి చూశాను, అక్కడ నేను అనుభవిస్తున్నాను. ఇలాంటివన్నీ లేకుండా ఆ ప్రజల్ని నేను ఆదుకోవాలనుకుంటున్నాను. హైందవులు 8 లక్షల మంది ఉన్న హైందవులు ఉన్న చోట ఈ owasi గారి పెత్తనం ఏంటి, ఆయన రాజ్యాలు ఏంటి, వాళ్ళ కోటను నేను బద్దలు కొడతాను అని చెప్పి ఒక telugu మహిళ సనాతన ధర్మానికి కట్టుబడి బయటకు వచ్చి అంత ఛాలెంజ్ విసిరిందంటే చాలా చాలా గర్వించదగ్గ విషయం అండి. ఇప్పుడు మనం కులాలకి మతాలకి అతీతంగా మాట్లాడుకుందాం. అది bjp పార్టీనా లేకపోతే ఇంకో పార్టీ వైపు ఆవిడ పోరాటం చేస్తుందా దానికంటే కూడా ఆవిడ ధైర్య సాహసాలు ఒక ఒక కులము దగ్గరికి జోలికి వెళ్తే ఎలా ఉంటుందో అని మగవాళ్లే వణికిపోయే రకంగా ఉన్న owasi కంచుకోటని బద్దలు కొడతాను అనే ఒక లేడీ ఛాలెంజ్ చేయడం అంటే, అందులో హిందూగా పుట్టి హిందూ ధర్మాలు పాటిస్తున్న ఒక మహిళ ఛాలెంజ్ చేయడం అంటే చాలా గర్వకారణం అండి. ప్రతి మహిళ ఇదే ధైర్యంతో ముందుకు వెళ్ళాలని నేను ఆశిస్తున్నాను. ఇంకోటి చెప్తాను, bjp పార్టీ వచ్చిన తర్వాత మన గుళ్ళు, మన సాంప్రదాయాలు, మన పద్ధతులు, మనం ఏదైనా ఎవరినైనా లెక్క చేయకుండా ముందుకు వెళ్ళే చొరవ, హిందువులు అంటే కొంతమంది కులాలకి భయపడి మనం వాళ్ళ జోలికి వెళ్తే మనం తలకాయలు నరుకుతారు, మెడకాయలు తీసేస్తారు అనే భయాలు పోయి దేనికైనా సిద్ధం అనే టైప్కి మన సనాతన ధర్మం ఏర్పడే విధంగా బలాన్ని చేకూరే విధంగా ముందుకెళ్తోంది మన ఉద్యమం. ఇలాంటి టైంలో ఈ madhavi latha గారు కూడా owasi బ్రదర్స్ మీద 40 సంవత్సరాల కంచుకోట నేను బద్దలు కొడతాను అని చెప్పి ఛాలెంజ్ విసరటం చాలా గర్వకారణం అండి. ఇప్పుడు చూడండి, bjp పార్టీ సపోర్ట్ ఉంది లేకపోతే ఇంకోటి ఉంది అని ఆవిడకు ఉంటుంది. ఆవిడకి హాస్పిటల్స్ ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, ఇంట్లో హస్బెండ్ ఉంటారు. రేపొద్దున వాళ్ళకి ప్రాణహాని ఏమైనా ఉందా లేకపోతే నాకేమైనా ఉందా అని కూడా ఆవిడ ఆలోచించకుండా దేశం కోసం నేను దేనికైనా రెడీ, సిద్ధము అని చెప్పి ముందుకు రావడం అనేది చాలా గర్వకారణం నిజంగా. ఇలాంటి లేడీస్ ఉన్నప్పుడే మనం కూడా ఎంతో ధైర్యాలు, సాహసాలు ప్రదర్శిస్తున్న వాళ్ళని చూస్తే మనమేంటా ఇంకా వెనకపడ్డామా అనిపించేట్టు ప్రతి లేడీస్ అనుకోవాలండి. ప్రతిదీ ధైర్య సాహసాలు చూపించకపోతే ఒక కొన్ని కొన్ని చోట్ల ఇంకా 40 సంవత్సరాల నుంచి owasi బ్రదర్సు ఆ రాజ్యాన్ని వెళ్తున్నారు ఓల్డ్ సిటీని అంటే bjp పార్టీలోనే చాలామంది అడుగుతున్నారు, మగవాళ్ళనే వాళ్ళు లేరా, లేడీస్నే దానికోసం పెట్టారు, ఆవిడ్ని madhavi lathaని గారిని పోటీ చేశారు అని bjp పార్టీలోంచే విమర్శలు వస్తున్నాయి. అంటే మగవాళ్ళు మగవాళ్ళు పోటీ చేస్తే అసలు చెప్పుకోవాల్సిన అవసరం ఏముందండి? owasi గారి మీద, బ్రదర్ owasi మీద ఇంకో మగవాళ్ళు వెళ్ళి పోటీ చేస్తే అసలు చెప్పుకోవాల్సిన అవసరం ఏంది? క్యాజువల్గా అన్ని చోట్ల జరిగే ఎలక్షనే అనుకుంటాం మనం. కానీ ఒక హిందూ ధర్మాన్ని పాటిస్తున్న ఆవిడ ఆయన మీద ఛాలెంజ్ విసురుతుంటే అక్కడే మనకి రసవత్తరంగా ఎలక్షన్ అనేది బాగుంటుంది. ఎలాగైనా ఇలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, ఇలాంటి వాళ్ళకి ఓట్ చేయండి అని నేను కూడా చెప్తున్నాను. ఇంకోటి కరాటే కళ్యాణి మాట్లాడతారు, ఆవిడ యూట్యూబ్లో వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆవిడ ఇంత ఇప్పటికిప్పుడు పబ్లిసిటీ అయిపోయి ఇప్పటికిప్పుడు హిందూ ధర్మాన్ని తీసుకొచ్చింది అని. హిందూ ధర్మాన్ని ఆవిడ ఇప్పటికిప్పుడు తేలేదు. 4 ఏళ్ళ నుంచి 5 ఏళ్ళ నుంచి ఆవిడ వీడియోలు చూస్తుంటే ఆవిడ అప్పటి నుంచి అలాగే ఉన్నారు. హిందూ ధర్మం అనేది అప్పటికప్పుడు చీర కట్టేసుకుని బొట్టు పెట్టుకుంటే హిందూ ధర్మం వచ్చేది. పుట్టకతోనే నరనరాల్లో హిందూ ధార్మికత ఉండాలి. మళ్ళీ ఆవిడ ఇచ్చే స్పీచ్లు కానీ ఆవిడ చెప్పే దేనికైనా భగవంతుడి ధ్యానం కానీ అప్పటికప్పుడు వచ్చేవి కాదండి కరాటే కళ్యాణి గారు. అది నరనరాలో జీర్ణించుకుపోయిన వాళ్ళే ఇలాంటి స్పీచ్లు ఇవ్వగలుగుతారు. నాయకులు అనేవాళ్ళు మనుషుల వెనకాల వెళ్తూ ఉంటారు, పుడుతూ ఉంటారు. కానీ హిందుత్వం గొప్పతనం గురించి దాన్ని బయటికి తీసుకురావాలని ఈవిడ చేసే ప్రయత్నం అక్కడితో ఆగకుండా దేశానికి కూడా నేను ఏదైనా నా వంతు సాయం చేస్తానని, హిందువుల వైపు నిలబడి నేను పోటీ చేస్తాను అని చెప్పి 8 లక్షల మన హిందువులు ఓట్లు ఉన్న చోట ఆవిడ ఛాలెంజ్ విసిరి మరీ నుంచోవడం అనేది చాలా గ్రేట్ అని నేను చెప్తాను. కనుక ఆవిడకి ఓట్ చేయండి, హిందూ ధర్మాన్ని కాపాడండి. మనకేమీ అవతల పార్టీ owasi బ్రదర్స్ మనకేం విరోధం కాదు. మనకి కూడా చాలామంది ముస్లిమ్స్ ఫ్రెండ్స్ ఉంటారు, చాలా క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు. కానీ పార్టీ పరంగా వచ్చేసరికి మీరా నేనా పోటీ అంటే హిందూ ధర్మం వైపే మనం ఓటే అని మనం చెప్పుకోవాలి కదా. ఇంకోటి, మన ఇండియాలో కూర్చుని పాకిస్తాన్కి సపోర్ట్ చేసే వాళ్ళని ఎప్పుడైనా డేంజర్ అనే నేనైతే అంటాను. మనకేదైనా ఇబ్బంది వస్తే ఓల్డ్ సిటీలో మనం ఉండి owasi బ్రదర్స్ దగ్గరికి వెళ్ళి మనం కూర్చుని ఏమైనా చెప్పుకోగలమా? అదే ఒక లేడీ ఉంటే ప్రతి ఒక్క సమస్య తీర్చడానికే మనకు అందుబాటులో ఉంటారు. కనుక madhavi latha గారికి ఓట్ చేయండి, ఎంపీగా ఆవిడని గెలిపించండి. సనాతన ధర్మం గొప్పతనాన్ని ఎలా ఉంటుందో ఇట్లాంటి చాటి చెప్పేవాళ్ళ కోసం మన పోరాటం కూడా మొదలు పెడదాం. ఓకేనా? బాయ్ అండి.